ఈరోజు తాడిపత్రి పట్టణంలో గాంధీకట్ట వద్ద 139వ మేడే కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం ఘనంగా. ముఖ్యంగా కార్మికులకు ఈరోజు ఒక పండగ. ఎందుకంటే అమెరికా దేశంలో చికాగో ఒక పట్టణంలో కార్మికులను పెత్తనదారులు 12 గంటలు పనులు చేపిస్తా ఉంటే కార్మికులంతా కలిసి ఐక్యతై 8 గంటలు మాత్రమే మాకు పని కావాలి అని చెప్పి పెత్తనదారులకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. ఆనాడు పోరాటాలు చేస్తే మరి పెత్తనదారులు పోలీసులతో కలిపి కార్మికుల మీదకి పోలీసులు ఆ రోజు దాడులు చేసి కాల్పులు జరిపి ఎంతోమంది కార్మికులు ప్రాణాలు పోగొట్టుకొని, ఆ ప్రాణాలు పోయేటప్పుడు కాల్పుల్లో తెల్లటి గుడ్డనే ఆ రక్తమడుగుల్లో పడిన తెల్లటి గుడ్డనే ఎర్ర జెండగా ఆ రక్తంతో ఎర్రగా జెండా మారింది ఆ రోజు. మరి ఆ ఎర్ర జెండానే ప్రపంచవ్యాప్తంగా కార్మికుల కోసం ఈనాటికి పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఒకటే చెప్తా ఉండాం, ఉపాధి పనులు లేక చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నారు కార్మికులంతా కలిసి. మరి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ మేడే సందర్భంగా ఒకటే చెప్తా ఉండాం, ఉపాధి హామీ పనులకు మరి ఏదైతే నిధులు కేటాయించారో ఆ నిధులన్నీ కూడా ఉపాధి హామీకి కేంద్ర ప్రభుత్వము విడుదల చేయాలని చెప్పి ఈ మేడే సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉండాం. లేదంటే గన కేంద్ర ప్రభుత్వాన్ని మెడలుంచేదానికి కార్మికులంతా కలిసి ఐక్యతై భారీ ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.